అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నటువంటి కాన్సెప్ట్ దేని గురించి అంటే, సైనిక్ స్కూల్ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళే ముందు మనం ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి అన్న దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చూడండి. ఓకేనా? సో సో అయితే మన యొక్క అడ్మిట్ కార్డ్ అనేటటువంటిది ఈ విధంగా ఉంటుంది. సో ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. సో ఒకసారి అడ్మిట్ కార్డ్ మొత్తం అందరూ కూడా కేర్ఫుల్గా రీడ్ చేయండి. సో అయితే మనకి ఒకసారి ఇవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఏ క్లాస్కి అప్లై చేసామో అది ఉంటుంది, మీడియం ఉంటుంది, డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఉంటుంది. సో రిపోర్టింగ్ టైం అనేటటువంటిది ట్వెల్వ్, అంటే ట్వెల్వ్కి లోపలికి అలౌ చేస్తారు. అండ్ గేట్ ఏమొచ్చి వన్ థర్టీ క్లోజ్ చేస్తారంట. చూసుకోండి, మనం లోపలికి ఎప్పటికి ఎంటర్ అవ్వాలి, ట్వెల్వ్ కల్లా లోపలికి ఎంటర్ అవ్వాలి. సో లాస్ట్ టైం అంటే లాస్ట్ టైం అంటే one thirty one thirty gate close చేస్తారంట. ఓకేనా? సో ఒకసారి ఈ విషయాన్ని మరి జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. టైమింగ్ ఆఫ్ ఎగ్జామ్, ఎగ్జామ్ ఎప్పటికి స్టార్ట్ అవుతుందంటే జాగ్రత్త చూడండి. Timing of exam two P M to four thirty P M వరకు ఉంటుంది. ఓకేనా? సో అదే నైన్త్ క్లాస్ వాళ్ళకైతే టూ పిఎం టు ఫైవ్ వరకు ఉంటుంది. సో ఒకసారి ఈ టైమింగ్ అంటే జాగ్రత్త గుర్తుపెట్టుకుని మళ్ళీ చెప్తున్నాను. మనం ట్వెల్వ్కి అయితే లోపలికి ఎంటర్ అవ్వచ్చు. సో వన్ థర్టీకి గేట్ క్లోజ్ చేస్తారు, తర్వాత మళ్ళీ లోపలికి అలౌ చేయరు. సో ఈ సమయంలోపే మీరు ముందుగా అక్కడ ఎంటర్ అయి ఉంటే మంచిది. ఓకేనా? సో నెక్స్ట్ ఎగ్జామ్ యొక్క టైమింగ్స్ ఏంటంటే టూ నుంచి ఫోర్ థర్టీ వరకు సిక్స్త్ క్లాస్ వాళ్ళకి. ఓకే, అదే ఒకవేళ నైన్త్ క్లాస్ వాళ్ళకి అయితే టూ నుంచి ఫైవ్ వరకు ఉంటుంది. ఓకే కదా, క్లియర్ అందరూ కూడా. నెక్స్ట్ ఇక్కడ మీ సెంటర్ యొక్క కోడు, సెంటర్ యొక్క నేము, నెక్స్ట్ అడ్రస్, సిటీ, ఇవంతా మీకు తెలిసిందే. ఓకేనా? సో నెక్స్ట్ ఇవన్నీ ఫిల్ చేయాలి. సో ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. క్లియర్? నెక్స్ట్ అందరూ కూడా జాగ్రత్త చూడండి. ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే ముందు మనం ఏం డా I mean ఏవే డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి అన్న దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. ఓకేనా? సో ఇక్కడ చూడండి, రెడ్ కలర్ లైన్లో వాడు ఇచ్చారు already. Candidates must be bring blue or black ball point pen. Okay, so అయితే మన ఎగ్జామ్కి వెళ్ళే ముందు బ్లూ పెన్ కానీ బ్లాక్ పెన్ కానీ మనం తీసుకొని వెళ్ళాలి. ఓకేనా? ఏ పెన్ అండి? బ్లూ పెన్ కానీ బ్లాక్ పెన్ కానీ ఎగ్జామ్ సెంటర్కి తీసుకొని వెళ్ళాలి. Next, candidate must bring one extra passport size photo for pasting on the attendance. అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది ఒకటి తీసుకొని వెళ్ళాలి. సో వీలైతే టూ తీసుకొని వెళ్ళండి. ఆ టూ కూడా ఏం తీసుకువెళ్తే మంచిది అని అంటే, మనం అప్లై చేసినప్పుడు ఇక్కడ ఏదైతే ఫోటో పేస్ట్ చేసామో చూడండి జాగ్రత్తగా ఒకసారి, ఇక్కడ ఏదైతే పేస్ట్ చేసామో అదే ఫోటో పట్టుకొని వెళ్తే మనకి మంచిది. ఓకేనా? సార్ అది కాకుండా వేరేది పట్టుకెళ్ళకూడదా అంటే, సో మరి దానికి నేనైతే మటుకి పట్టుకెళ్ళొచ్చు లే లేనప్పుడు, బట్ మ్యాక్సిమం ఇక్కడ ఉండేదాన్నే పట్టుకెళ్ళడానికి అయితే మీరు ట్రై చేయండి. ఓకేనా? సో ఎందుకంటే వాడు చెక్ చేసుకుంటాడు, చెక్ చేసుకుంటే అంతా కూడా వాడికి డౌట్ లేకుండా క్లియర్గా ఉంటే మంచిది. ఓకేనా? లేదంటే తర్వాత వాడు మనల్ని అబ్జెక్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ Important instructions for the candidates. ఏంటండి important instructions for the candidate. Okay, so direct నేను ఇవన్నీ చెప్పట్లేదు. ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు మనం మనం ఏం తీసుకెళ్ళాలి అన్నవి ఏంటైతే ఉందో అది అలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ లెవెన్త్ పాయింట్ చూసినట్టయితే మీకు ఈజీగా అర్థమవుతుందండి. రిమైనింగ్ అన్నీ కూడా ఒకసారి మీరు మీ యొక్క హాల్ టికెట్ మొత్తం ఒకసారి రీడ్ చేస్తే మీకు అర్థమైపోద్ది. ఇది ఒకటి చెప్తాను జాగ్రత్త చూడండి. Candidates are permitted to carry only following items with them into the examination center. మనం క్యాండిడేట్ అంటే I mean student అంటే ఆ ఎగ్జామ్ సెంటర్కి పట్టుకెళ్ళాల్సినటువంటి ఇవి ఏటేటో ఇప్పుడు ఇక్కడ చెప్తున్నారు చూడండి. బ్లాక్ పాయింట్స్ ఏంటేంటంటే పర్సనల్ ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్. ఏంటండి personal transparent water bottle. Transparent అంటే ఏంటి అనేటటువంటిది కూడా చాలామందికి డౌట్గా ఉంటుంది. ట్రాన్స్పరెంట్ మీన్స్ మీకు ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. చూడండి, ట్రాన్స్పరెంట్ బాటిల్ అంటే ఇటువంటిది అనమాట. సో ఓకేనా. సో ఇటువంటి బాటిల్ పట్టుకొని వెళ్ళడానికి ట్రై చేయండి. మిగతా బాటిల్స్ ఏమి వాడు అలౌ చేయడు. ఓకేనా. సో అలాగే ఒకవేళ పట్టుకు వెళ్తే ట్రాన్స్పరెంట్ ప్లాంక్ పట్టుకెళ్ళండి. ట్రాన్స్పరెంట్ ప్లాంక్ అంటే సో ఎలాంటిది అనమాట. ఓకేనా. సో ఇటువంటి ప్లాంక్ మనం తీసుకొని ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాలి. ఓకేనా. చూసుకోండి, దీన్ని ఏమంటామండి మనం ట్రాన్స్పరెంట్ ప్లాంక్ అంటాం. ఓకే. సో అయితే జాగ్రత్త చూద్దాం ఒకసారి ఇంకేమన్నాడు. A simple transparent ball point pen, blue or black, transparent. So same to same అలాగే ఉంటుంది, మనకి ఐడియా ఉండే ఉంటుంది. ఫైవ్ రూపీస్ పెన్స్ ఉంటాయి కదా, సో ట్రాన్స్పరెంట్ పెన్స్. సో అవి మనం తీసుకొని వెళ్ళాలి. అవి బాల్ పాయింట్ పెన్స్, బ్లూ అయినా అవ్వచ్చు, బ్లాక్ అయినా సరే అవ్వచ్చు. ఓకేనా. సో ఈ రెండు అర్థమయ్యాయి కదా మీకు. నెక్స్ట్ ఇంకేంటంటే admit card. Okay, so admit card అనేటటువంటిది మనం ఒకటి తీసుకొని వెళ్ళాలి. సో జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, మనందరూ తెలిసిందే కదా. So admit card N T A website నుంచి మనం డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ సెంటర్కి పట్టుకొని వెళ్ళాలి. ఓకేనా. సో దాంతోపాటు వాడు చెప్తున్నాడు చూడండి, additional passport size photographs for pasting on the attendance sheet. ఆ ఫోటో అంటే దేనికంట, ఎగ్జామ్ సెంటర్లో పిల్లవాడు అనేటటువంటి వాడు అక్కడ సిగ్నేచర్ పెడతాడు. సో సిగ్నేచర్ పెట్టే దగ్గర ఆ అటెండెన్స్ షీట్లో స్టూడెంట్ యొక్క ఫోటో అనేటటువంటిది వాళ్ళు పేస్ట్ చేస్తారట. సో దాని గురించి మనం ఫోటో అనేది కంపల్సరీగా పట్టుకెళ్ళాలి. ఓకేనా. సో మళ్ళీ చెప్తున్నాను, ఫోటో అనేది కన్ఫామ్గా పట్టుకొని వెళ్ళాలి. ఒకసారి చెక్ చేసుకోండి వెళ్ళేటప్పుడు మటుకి అన్నీ ఉన్నాయా లేదండి. ఓకేనా. నెక్స్ట్ చూడండి, ఇంకోటి ఏంటంటే original and valid I D proof. Original and valid I D proof ఏంటంటే మనం వెళ్ళేటప్పుడు స్కూల్ ఐడి కార్డు అయినా తీసుకువెళ్ళొచ్చు. ఆ ఐడి కార్డులో కన్ఫామ్గా స్టూడెంట్ ఫోటో ఉండాలంటే చూసుకోండి, లేదా ఆధార్ కార్డు. సో ఇంకా మనకి మిగతా ఏమీ అవసరం లేదు, స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి వెళ్ళేటప్పుడు మనం ఒరిజినల్ ఆధార్ కార్డు స్టూడెంట్కి ఇచ్చి పంపించడం మంచిది. ఓకేనా, చూసుకోండి. ఓకేనా. సో నేను మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్త చూడండి. వెళ్ళేటప్పుడు మనం పట్టుకెళ్ళవలసినవి ఏంటేంటి అని అంటే Personal transparent water bottle and ball point pen, జాగ్రత్త చూసుకోండి, ball point pen and admit card and passport size photo and ఏమొంచి ఆధార్ card. ఓకేనా? సో ఇవన్నీ మనం పట్టుకొని వెళ్ళాలి. ఓకేనా? సో దీంతో పాటు నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే ప్లాంక్ అనేటటువంటిది అన్ని సెంటర్స్కి అలౌ చేయట్లేదు. ఒకవేళ అలౌ చేస్తే ట్రాన్స్పరెంట్ ప్లాంకే అలౌ చేస్తున్నారు. ఓకేనా? సో విషయాన్ని ఒకసారి ఒకటి రెండు సార్లు గమనించి చూసుకోండి. ఓకేనా? వేరే ప్లాంక్ పట్టుకెళ్ళేటైతే అలౌ చేయరు. నెక్స్ట్ స్మార్ట్ వాచ్ అవి కూడా అలౌ చేయరు. సో మీరు పట్టుకెళ్ళవలసినవి ఏంటంటే మళ్ళీ చెప్తున్నాను, transparent plank, water bottle, pen, Aadhaar card, passport size photo. ఓకేనా? ఇవి మాత్రమే తీసుకొని వెళ్ళాలి. ఓకేనా? Thank you.